Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి సిటీకి, అదేవిధంగా గుంటూరుకి చాలా దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో మనకి నూట పంతొమ్మిది గజాల G plus two semi commercial plus duplex house అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చు, మనకి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో ప్రకారంగా క్యాలిక్యులేట్ చేస్తే మనకి కోటి రూపాయల పైన వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు కేవలం అరవై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మీరు వీడియోలో లోపలంతా కూడా చూడొచ్చు, చాలా బాగుందండి. ఇంటీరియర్ వర్క్ అంతా కూడా ఎక్సలెంట్గా చేయించారనమాట అండి. కింద ఫ్లోరింగ్ కానీ, సీలింగ్ వర్క్స్ కానీ, కబోర్డ్స్ కానీ అన్నీ కూడా మనకి చాలా బాగున్నాయండి. సో చూడొచ్చు మీరు, ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఒక ఆఫర్ ప్రైస్ కింద ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఇది మంగళగిరికి దగ్గరలో మనకి ఎర్రబాలెం విలేజ్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి శర్మ డాబా, డిలైట్ డాబా పక్కన లోపలికి అయితే వెళ్ళాల్సి వస్తుందండి ఇది. సో మనకి ఇది శ్రీనగర్ ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. మొత్తంగా ఇది నూట పంతొమ్మిది గజాలండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట. రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి నలభై ఐదు అడుగులండి, లోతు వచ్చేసరికి ఇరవై ఐదు అడుగులు అనమాట. సో మనకి లోతు పరంగా ఇది వెడల్పు ఎక్కువ అండి, లోతు అనేది చాలా తక్కువ అనమాట. సో మొత్తంగా ఇది నూట పంతొమ్మిది గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus two duplex house అనమాట అండి. సో ఇప్పుడు మనం కన్స్ట్రక్షన్ చేయాలి మరియు ల్యాండ్ కాస్ట్ కలుపుకున్నా కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందనమాట. సో చూడొచ్చండి, ఈ ప్రాపర్టీ అనేది మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి తప్పకుండా విజిట్ చేయాలంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి, కేవలం మూడు రోజులు మాత్రమే ఉందన్నమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి, వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి ఈ ఆఫర్ ప్రైస్కి. సో మనకి అరవై లక్షలు అనేది బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి కాంపిటీషన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వకపోతే, ఎవరు కాంపిటేటర్స్ రాకపోతే మనకి అరవై ఒక్క లక్ష, అరవై రెండు లక్షలు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.